నమస్తే మేడం, కొంచెం గట్టిగా చెప్పండి. మా ahimsa meditation channel కి మీకు స్వాగతం మేడం. అలాగే మీ యొక్క ధ్యాన అనుభవాల్ని, మీ ధ్యానంలో పొందిన మంచి సూత్రాల్ని మా ahimsa meditation channel యొక్క ప్రేక్షకులతో పంచుకుంటారని ఆశిస్తూ మీ పేరు మీ ఊరితో ప్రారంభించండి మేడం.
ముందుగా ఈ జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పత్రి గారికి నా ఆత్మ ప్రణామాలండి. మాది పెదపొట్లపూడి. నా పేరు వీర్లంకమ్మ అండి.
ఓకే,
నాకు ఈ అవకాశం ఇచ్చిన AMC సేనల గారికి, ఇక్కడ venkataswamy గారికి, రేవతి మేడం వాళ్ళ అబ్బాయికి నా ఆత్మ ప్రణామాలు. నేను 2019లో గురువుగారిని చూడటం జరిగిందండి, PMC శానం గారిని చూస్తుండగానే ఆయన స్త్రీ సృష్టికి మూలమ్మ, లక్ష్మీ సరస్వతి మీలో ఉన్నారు. నాకు అంతకుముందే ఎంతో దుఃఖంలో ఆడపిల్లగా ఎందుకు పుట్టానన్నదంతా రిలాక్స్ అయింది. అబ్బాయి సార్ బాగా చెప్పారు, ఎవరైనా ఫాలో అయ్యేదానండి. ఆయన ప్రతి అంశం ఏం చెప్పినా అది ఆ 2 రోజుల్లో ఏంటి నేను ఇలా చెప్తున్నారంటే జవాబు వెంటనే దొరికేదండి. 2 రోజుల్లో మీరే దేవుళ్ళు అనేవారు. ఏంటి దేవుళ్ళు అని మనం ఎలా అవుతాం అనుకుంటే 2 రోజులే నేను పెద్దరికి వెళ్ళడం, వెంకన్న బాబుని దర్శించడం, ఆయన నాలో ఉంచి ఫస్ట్ ప్రకృతిలో ఉంచి వచ్చారు ఆయన. తర్వాత మళ్ళీ నాలోకి వెళ్తున్నట్టు అనిపించింది, ఓ ఎస్ అనిపించింది. తర్వాత మాంసాహారం పాపాహారం అన్నారు. అవును, ఇది నాలో ఉంది. మాంసాహారం పాపాహారం అంటే నేను వారానికి 4 రోజులు మామూలుగా నీసు తినేదాన్ని కదండి, 3 రోజులే తినేదాన్ని. అవును కదా, లోపల ఉండటం వల్ల 4 రోజులు డిబేట్ చేస్తున్నాను, ఇక్కడ నుంచి మానేయాలని మానేస్తానండి.
Great madam.
ఇంకా అలా పత్రి సార్ని ఫాలో అవుతున్నాను. కానీ ఆయన ధ్యానం చేయాలి చేయాలని వారు చేసేదాన్ని కాదు. ఏంటంటే నేను ఎక్కువ పనికి వెళ్తాను, ఈ పని ఏమీ లేని వాళ్ళు ఖాళీ టైంలో ఉన్నవాళ్ళు చేసుకునేది అనుకునేదాన్ని. నా భావన అప్పటికి అలా ఉండేది. తర్వాత
మేడం, ఆధ్యాత్మికానికి ప్రాపంచికానికి అయినా తేడా తెలిసిందా?
చాలా డిఫరెన్స్
చెప్తారా మా ప్రేక్షకులతో?
చెప్తాను సార్. భౌతిక జీవితంలో ఉన్నప్పుడు ఏ సమస్యనైనా అది తీసుకునే విధానం వేరు, నేను ఆధ్యాత్మికంలో వచ్చిన తర్వాత తీసుకునే విధానం వేరండి. ఏంటంటే పిల్లల్ని చూసే విధానం, ఒక జంతువుని చూసే విధానం. ఏదైనా కుక్క ఏదైనా వచ్చి నీటిలో పెట్టి నీరు ముంచేసి ఎలా బట్టి అలా తాగేస్తుంటే నాకు ఎందుకు చిరాకు అనిపించేది. అప్పుడు ఏది బట్టి అదే తినేసి వచ్చేసి ఇలా ముంచేస్తుంది నీళ్ళను అని నీళ్ళన్నీ పారబోసేస్తాను నేను. ఇప్పుడైతే అలా కాదండి, అది వచ్చేసరికి ఆ బకెట్ నీళ్ళు లేకపోతే ఖాళీగా వెళ్ళిపోతే ఇప్పుడు బాధ వచ్చేస్తున్నాను నా లోపల నుంచి. అంటే ఒక ప్రేమ తత్వం అని నేను చెక్ చేసుకున్నాను సార్.
Okay madam. Madam, ఇంట్లో కూర్చొని చేసిన ధ్యానానికి ఇలా పిరమిడ్ల దగ్గరికి వచ్చి చేసే ధ్యానానికి ఏమైనా తేడా తెలుస్తుందా?
చాలా సార్.
చెప్పండి మేడం.
ఎందుకంటే నేను ఒక పనికి వెళ్ళే టైంలోనే నాకు పత్రి సార్ని నేను 2021లోనే కలిసానండి.
ఉమ్,
ఆయన ఎనర్జీ ఇచ్చారు నాకు. అంటే అప్పుడు టైంలో ఎనర్జీ అన్నది ఏంటో తెలియదు, ఆధ్యాత్మిక అంటాం కూడా నాకు రాదు.
ఉమ్,
ఆ టైంలో గురుగారిని కలవడం జరిగింది. తర్వాత ఒకరోజు అంటే చాలా ఆనందం, ఆయన కలిసాను ఒక మహాగురువుని. అంటే కలిసి కలిసి లోపల ఏదో తెలియని స్థితి అనమాట నాకు. ఆ టైంలోనే పత్రి సార్ మళ్ళీ మే నెలలో అన్నారు, మీ ధ్యానంలో నిలబెట్టడానికి చాలా కష్టాలు పడతావు అన్నారు.
ఉమ్,
నాకు ధ్యానంలో వచ్చారు అలాంటి మెసేజ్ ఇచ్చారు. ఏంటి అంత అయిపోయింది అనుకున్నాను, మళ్ళీ ఈయన ఇలా అంటున్నారని చాలా బాధ అయిందండి.
ఉమ్, ఉమ్,
4-5 నెలలు చాలా సఫర్ అయ్యానండి. ఆయన చెప్పినట్టే ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు వస్తూనే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అయినా ధ్యానాన్ని నేను ఒక యజ్ఞంలో చేశానండి.
ఉమ్,
యజ్ఞంలో చేసిన టైంలో దసరా అంటే టైము, దసరాలో బాగా ఎక్కువ చేసేదాన్ని.
ఉమ్,
పగలంతా పనికి వెళ్ళేదాన్ని, నైట్ ధ్యానంలో కూర్చునేదాన్ని. ధ్యానం కుదిరేది కాదు, అయినా వదలలేదు నేను. ఒకరోజు ఆ రోజు దుర్గాష్టమి అండి. నేను అంతకుముందు ఒక శరీరం ఇది మనస్సే అని లోన ఒక శక్తి చైతన్యం ఉందని నాకు అప్పుడు తెలియదు.
ఉమ్,
ఆ రోజు నేను ఆ చైతన్యం చూశానండి. నా బొట్టు దగ్గర నుంచి అనాహతానికి వెళ్ళిపోవడం అంటే ఆ చక్రస్ ఉంటాయి కదా, జ్ఞానం కూడా నాకు అప్పుడు తెలీదు.
ఉమ్, ఉమ్.
అలా సహస్రాకి వెళ్ళిపోయింది.
ఓకే మేడం, ఎన్ని చక్రాలు యాక్టివేట్ అయినాయి మేడం ఇప్పుడు దాకా మీకు?
ఏంటో అంటే అలా ఆ రోజు మట్టికి 3 గంటలు అలా ధ్యాన స్థితిలో ఉండిపోయానండి. సహస్రాకి వెళ్ళిపోయి అనాహతానికి వచ్చి ఆగిపోయింది ఆ రోజు.
ఉమ్, ఉమ్.
అనాహతకు వచ్చి ఆగిన తర్వాత ఇంకా ఆహారం దిగకపోవడం, చాలా ఇబ్బందులకి లోనైపోయింది నేను. అదంతా ఒక హార్ట్ బీట్ స్పీడ్గా కొట్టేయడం, పనికి వెళ్తే అది ప్రకృతిలోకి వెళ్ళేటప్పుడు సహజంగా ఎక్కువైపోయింది.
ఓకే ఓకే
అంటే ప్రాణశక్తి ఎక్కువ తీసేసుకోవడం వల్ల ఏమో కానీ ఎక్కువైపోయింది. అని అలానే నేను చెరువుల పనికి వెళ్తాను, చేపల చెరువు పనికి. ఆ పనికి వెళ్తే ఒళ్ళు దురదలు వచ్చేసి ఏమి ఎక్కడ లేని చికాకు వచ్చేసిందండి నాకు.
ఓకే మేడం, ఎప్పుడైనా సప్తాహ ధ్యానం చేశారా మేడం?
లేదు సార్, నేను చేయలేదు.
ఓకే.
అంటే అప్పుడు నాకు pyramid మాస్టర్స్ కూడా పెద్ద పెద్దగా తెలీదు ఆ టైంలో.
ఉమ్,
ఆ టైంలో ఒక బుక్ ద్వారా నేను రేవతి మేడం గురించి తెలుసుకున్నాను. ఆ బుక్ పేరు చెప్తాను సార్, బ్రహ్మజ్ఞానం.
ఉమ్.
ఆవిడ రిలేటివ్స్లో ఎవరో చనిపోతే ఆవిడ ఇచ్చారట. ఆ పుస్తకం వేరే వాళ్ళ దగ్గర నేను తీసుకోవడం జరిగింది. ఆ పుస్తకంలో పార్వతీమాత అడుగుతుంది పరమశివుని, ఏంటి సార్ ఏంటి శరస సృష్టి అంతా మిమ్మల్ని ధ్యానిస్తుంటే మీరెవరిని ధ్యానిస్తున్నారు, అందరూ మిమ్మల్ని పూజిస్తారు కదా, ఎవరిని ఇంకా ఎవరిని ధ్యానించాలంటే అప్పుడు చెప్పారు పరమశివుడు.
ఓకే madam.
ఆత్మస్వరూపంగా ఉన్న పరమశివుడు పరబ్రహ్మే మనం ధ్యానించాలి పార్వతీదేవి, నేనే కాదు నువ్వే కాదు అంతా సరాసరి సృష్టి కూడా ఆయన్నే ధ్యానించింది, నాకు అంతవరకు పరమశివుడు అక్కడే దేవుడు అని అపోహలో ఉన్నాను.
ఓకే మేడం.
నేను ఆ పుస్తకం చదవడం వల్ల ఓహో నేనే కాదు ప్రపంచం అంతా ఇలాంటి అపోహలోనే ఉన్నారు, ఆత్మస్వరూపంగానే పరబ్రహ్మని ధ్యానించాలి, ఓహో ఈ రోజు నుంచి నేను ధ్యానిస్తాను, ఇంత జ్ఞానాన్ని ఇచ్చిన ఆవిడ కలవాలి అన్న థాట్తో నేను ఇక్కడ రావడం జరిగిందండి.
ఓకే అండి.
ఇక్కడికి వచ్చే కాడి నుంచి
మేడం, ఈ బంటుమిల్లి కనకదుర్గ శక్తిపీఠం గురించి ఏమైనా ఒక నాలుగు మాటలు చెప్తారా?
అదే సార్, చెప్తున్నాను. ఇక్కడికి వచ్చాక నేను రెండో యజ్ఞంలో రావడం జరిగిందండి. నాలో చాలా మార్పులు. అప్పుడు వరకు నాకు చక్కెర హ్యాబిట్ అవ్వడం వల్ల నేను చేయలేకపోతున్న పనులు చాలా, అంటే లోనే చాలా అనీజీగా ఉండేది. ఇక్కడికి పౌర్ణమి ధ్యానానికి అవి రావడం వల్ల శక్తిని కొంచెం తీసుకున్నానండి నేను. శరీరం కొంచెం ఎనర్జీని తట్టుకునే శక్తి మాత్రం ఇక్కడ తీసుకునేదాన్ని. నాకు అది తెలిసేదండి అంత. తర్వాత తర్వాత ఇక్కడ ర్యాలీకి రావడం, పౌర్ణమి ధ్యానానికి సార్ పిలిచేవారు, వచ్చేదాన్ని. ఇంకా
ఓకే మేడం.
రెండు అంటే పత్రి సార్ బాడీ ఫిక్స్ చేసిన తర్వాత స్వర్ణ స్మృతోత్సవం జరుపుకుంటున్నారు ఇక్కడ.
మేడం ఎప్పుడైనా మౌనం పాటించారా?
మౌనం అంటే నేను అప్పుడప్పుడు వారంలో ఒక రోజు అలా జరుపుతూ ఉంటాను. నేను ఎక్కువ మౌన స్థితిలో ఉంటాను సార్.
Okay madam. Madam, మౌన స్థితిలో ఉన్నప్పుడు చాలా పరీక్షలు వస్తాయి కదా, వాటిని ఎలా ఎదుర్కొన్నారు?
ఎలా ఎదుర్కోవటం అంటే నేను ఈ జనాల్లోకి రాలేకపోతున్నానండి మౌనం ఉంటే. ఇంటి దగ్గరే ఒక రోజు అయితే
అంటే మన ఇంట్లో వాళ్ళే మీరు ఎక్కడో దూరంగా ఉంటారు మౌనంలో ఉండి పేరు పెట్టి పిలిస్తే మనం సడన్గా ఆ అని పలికేస్తూ ఉంటాము.
అవును సార్, చెప్పలేకపోతే ఒకసారి అయితే పలికిస్తాను సార్ నేను.
అలాంటివి ఏమైనా జరిగినాయా మేడం?
పలికాను సార్. ఒకసారి మా పిన్ని వాళ్ళ అబ్బాయి వస్తే ఏంటని బయటికి వెళ్ళిపోయాను తెలియక అయ్యో అనుకుని సారీ చెప్పుకున్నాను సార్. ఇక్కడ స్వర్ణ శృతి స్వర్ణాచారికి వచ్చాను అన్నాను కదా సార్. ఆ రోజు ఆ మేడం ఎవరిని నేను ఎప్పుడు చూడలేదు, విజయవాడ నుంచి వచ్చారంట. ఆ మేడం త్వర త్వరగా తీసుకొచ్చి వేరే అతని చేయి నా చేతిలో పెట్టి, ఇతని కోసం నువ్వు, ఇతనికి నలుగురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఈయన కోసం నువ్వు ధ్యానం చేయి రోజుకు 2 గంటలు అన్నారండి.
ఓకే మేడం.
అంటే నాకు అప్పటి వరకు ధ్యానం సరిగ్గా కుదిరేది కాదు.
ఓకే అండి.
ఏంటంటే నేను ఇదేంటి, నేను అప్పుడు ఏమీ ఎదురు ప్రశ్న ఇవ్వలేదు. ఇక్కడ అమ్మవారే ఉంటారన్న లెక్క. ఏ ప్రతి ఒక్కరిలో నేను అమ్మవారినే చూస్తాను. దేవత మేడం అంటే వెంకట సంగతి మీలో ఆఖరికి మెట్లు కూడా నేను అమ్మవారిని చూస్తాను.
Okay madam, great madam.
ఇక్కడ అమ్మవారిని చూసిన లెక్కలో ఆయన ఏంటి, వాళ్ళు ఎవరు, వాళ్ళ కోసం నేను ధ్యానం చేయాలా అన్న స్థితిలో లేదు నేను. ఎందుకంటే నాకు ప్రతిసారి నువ్వు నిలబట్టాక చాలా పరీక్షలు ఎదుర్కొంటావు అన్నారు. ఆ పరీక్షలు అలా వచ్చేసినాయండి. అంటే ధ్యానంలోకి వచ్చే తగ్గుతాయంటారు, నాకు ఎక్కువ ఉంది. అయినా కూడా ఆయన ఒక మెసేజ్ ఇవ్వడం వల్ల నేను తట్టుకున్నాను.
మేడం, మూడో నేత్రం తెరుచుకోవడం, అందులో నుంచి ఏమైనా అనుభవాలు అలాంటివి ఏమైనా పొందారా మేడం?
నాకంటే అలాంటి అనుభవాలు ఏం పొందలేదు సార్.
Okay.
కాకపోతే నేను ఒక రూపాన్ని అయితే చూడట్లేదు. ఇప్పుడు కాశీ వెళ్ళామండి మార్చి 7వ తారీఖు నుంచి. అక్కడి నుంచి నా బాడీలో చాలా చేంజెస్ అండి.
ఓకే.
ఎందుకంటే ఆ లోపల ఒక అగ్ని పర్వతంలా రగులుతుంది. ఎందుకు ఇలా, ఎందుకు ఇలా అంటే అసలు మామూలుగా అన్నం కూడా తినలేకపోతున్నాను. తడిగుడ్డ వేసుకుంటేనే నైట్ నిద్ర పట్టడం అలా చాలా 3 నెలలు బాధపడ్డానండి. ఎందుకు నేను కాశీ వచ్చి ఇంత సఫర్ అవుతున్నానా ఏంటి, నేను మంచిగా చేశాను కదా సరే అనుకుంటే అనుకున్నానండి. ఆ రోజు జ్ఞానాగ్ని దద్దకర్మ అంటే ఆ మాట నాకు ఆ బోర్డ్స్ నాకు అర్థం తెలియదు. ఏంటి ఇలా వచ్చిందని జ్ఞానాగ్ని దద్దకర్మ అని అంటే వేరే మేడం ఇక్కడ క్లాస్ చెప్తుంటే అప్పుడు విన్నానండి. మన కర్మలు దద్దమైన టైంలో అలాగా శ్వాస అలా సన్నగా అలా వద్దని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి నాకు కొంచెం కొంచెం అనుభవాలు మొదలైంది సార్.
Okay madam.
నేనంటే ఒక రూపాయలు చూడలేకపోతున్నాను కానీ ఒక ఎనర్జీ అయితే చూడగలుగుతున్నాను.
Okay madam. Madam, ఇప్పుడు దాకా ఎన్ని శాకాహార ర్యాలీలకు వెళ్ళారు మేడం?
శాకాహార ర్యాలీ అంటే ఇక్కడ ప్రతి శాకాహార ర్యాలీలో మేము ఉంటాం సార్.
ఓకే
మొన్న 130 గ్రామాలు చేసాము. ఆ శాకాహార
మేడం, 130 గ్రామాల్లో ఈ గ్రామంలో నేను చేసినందుకు చాలా ఆనందాన్ని పొందాను అని అనిపించిన గ్రామం ఏదైనా ఉందా?
నాకు ఆల్మోస్ట్ ప్రతి గ్రామాల్లో నాకు ఆనందాన్ని ఇచ్చింది. అంటే ఇది సృష్టిలో ఎవరో చేయలేని పని, ఒక అనుభూతి నేను చేయగలుగుతున్నాను, చేస్తాను.
ఓకే. మీరు శాకాహార ర్యాలీలు చేసేటప్పుడు మిమ్మల్ని చూసి అయ్యో వీళ్ళు ఎంతో కష్టపడుతున్నారు, మనం ఎందుకు ఈ వృత్తిలో ఉన్నామని ఎవరైనా మారిన వాళ్ళు ఉన్నారా అండి?
మార్పు అంటే నాకేం తెలియలేదు కానండి, కొంచెం హేళన చేసే వాళ్ళు ఉన్నారు, వీళ్ళని గొప్పగా మమ్మల్ని గొప్పగా చూసే వాళ్ళు ఉన్నారు. కానీ నేను ర్యాలీ చేసే టైంలో సముద్రం వారు ఉంటారంటే అందులో ఎక్కువ మా వాళ్ళే ఉంటారు, వాళ్ళకి ఇంకా వేరే ఏమీ లేదు. అంటే ఆ సముద్రం వేటేసుకోవడం తినడం అలాగా. నాకు ఎందుకు అక్కడ దుఃఖం వచ్చింది సార్.
Okay madam. ఓకే.
వీళ్ళ పరిస్థితి ఏంటి, రేపు గొప్ప మార్పు జరగబోతుంది, వీళ్ళ పరిస్థితి ఏంటి, ఆ చేపలను పట్టుకుని తినేస్తున్నారు అని అక్కడ అనుభూతి చెందాను సార్.
Okay.
అది నాకు ఇంటికి వచ్చి కూడా చాలా దుఃఖాన్ని ఇచ్చింది.
ఓకే మేడం, మనకి ఇక్కడ చాలామందికి వెనకాల పెద్ద మెగా పిరమిడ్ కనిపిస్తూ ఉంది అనేసి చాలామంది అంటున్నారు కదా, అలా మీకు ఎప్పుడైనా కనిపించిందండి ధ్యానంలో?
ఇక్కడ నాకు పిరమిడ్ అంటూ కనిపించలేదు సార్. అంటే నేను ఒక రూపాన్ని నేనైతే చూడలేకపోతున్నాను, కానీ నాకు ఒక ఎనర్జీ, ఎందుకంటే నాలో ఎనర్జీ నేను చూడగలుగుతున్నాను. ఆ రోజు 21లో నాకు యాక్టివేషన్ జరిగింది అన్నాను కదా, అది ఆ శక్తి ఎక్కడెక్కడ ఉంటానన్నది నాకు తెలిసిపోతుందండి. నేను శ్వాస మీద ధ్యాస పెట్టను, ఆ శక్తి మీద పెడతాను.
ఓకే అండి.
అది అనాహతానికి వెళ్ళినప్పుడు గుండెల్లో హార్ట్ బీట్ స్పీడ్ అయిపోవడం, థర్డ్ డేకి వెళ్ళినప్పుడు థర్డ్ డే అంతా లాగేయటం, కళ్ళు మూసేయటం, చెవుల్లో ఓంకార శబ్దం రావడం చూస్తూ ఉంటున్నాను. ఆ ఎనర్జీ సహస్రాకి వెళ్ళినప్పుడు ప్రకృతిలో ఉన్న ఎనర్జీ కనెక్ట్ అవుతాం కూడా నేను గమనించగలుగుతున్నాను సార్. అంతవరకు నేను చూస్తున్నాను. ఒక రూపంగానే నాకు ఇంతవరకు కనిపించలేదు.
ఓకే అండి. ఓకే మేడం, మీ యొక్క విలువైన సమయాన్ని మా అహింస
సార్ ఒక చిన్న అనుభవం సార్. మొన్న యజ్ఞం అయిపోయిన తర్వాత ఒక వారం రోజులు బాగాలేదు సార్ నాకు ఎందుకు. ఇక్కడికి వచ్చాను సార్. ఇక్కడికి వస్తే రేవతి మేడం కలుద్దామని వస్తే లేరా మేడం, ఎక్కడికి వెళ్ళారంటే మొదలు వెళ్ళిపోయారు ఆవిడ అన్నారు. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత వెళ్ళిన తర్వాత నాకు అంతా బాగుంది. మన కొట్లక్కడికి వెళ్ళాను సార్. అంటే అక్కడ చుట్టూ మూడు పక్కల సముద్రమే ఉంటుంది. ఒక పక్కంతా సముద్రం, ఒక పక్క రెండు పక్కల వేరు ఉంటుంది, ఒక పక్కే దారి ఉంటుంది అండి ఒకటి. అంత మారుమూల గ్రామాలకి ఎవరు వెళ్ళి ధ్యానం చెప్తారని నేను ఒక 3 నెలల క్రితం అనుకున్నానండి.
ఓకే.
కానీ అక్కడికి వెళ్ళి ధ్యానం చెప్తుంటే నాకు చాలా మంచి అనుభూతి వచ్చిందండి. అంటే 3 నెలల క్రితం మా వారు నేను అక్కడ venkataswamy గుడి ఉంటే అక్కడ నేను ధ్యానం చేశాను సార్. ఆ పూజారి ఇంకా గర్భగుడిలో తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. నేను ఒక గంట పావు గంట ధ్యానం చేస్తాను సార్ అంటే గర్భగుడిలో కూర్చోబెట్టి మేము గంట ఉండిపోయాం మా వారు నేను. అప్పుడు అక్కడ థాట్ వచ్చింది, ఇదంతా శాకాహారం అయిపోవాలి, ధ్యానం చేస్తే అయిపోవాలి, పిరమిడ్ రావాలి ఇక్కడ అని.
సూపర్.
నేను అక్కడ సంకల్పం నేను పెట్టలేదు, పెట్టించారు ఎందుకో మరి అక్కడ పెట్టించారు.
అంతేలేండి.
మేడం ఇక్కడికి ఎవరు వస్తారో, మీకు పిచ్చి కాకపోతే నీకు అలాంటి ఆలోచనలు వచ్చి ఉంటాయన్నారు మా వారు. ధ్యానం చెప్పినా ఎందరో వీళ్ళకి బతుకుదేరు వీళ్ళు కదా, ఇక్కడ ఎవరు ధ్యానం చెప్తారంటే 3 నెలలు చూసి వెళ్ళేసరికి మేడం అక్కడ ధ్యానం చెప్తున్నారు. అంటే ర్యాలీ చేశారంటే venkataswamy గారు, నాకైతే తెలియదు, ఆ రోజు నేను వెళ్ళలేదంటే అటు. కానీ వాళ్ళు ఎంత ప్రేమతత్వంగానో రెండు కూర్చోండి మేడం, మీరు ఎంత గొప్ప పని చేస్తున్నారని అంటున్నారు సార్ వాళ్ళు.
ఓకే అండి.
అంటే ఆవిడ రాధా అంటే ప్రేమకు తత్వం కదా మేడం, అక్కడ ఎనర్జీ తీసుకుని వచ్చారు అని నాకు అర్థమైంది సార్. అక్కడ చాలా బాగా అనుభూతి చెందాను సార్ నేను అక్కడ.
ఓకే ఓకే మేడం. మేడం, ఇప్పుడు నేటి యువతరానికి మీరు ఏమైనా ధ్యానం గురించి కానీ శాకాహారం గురించి కానీ ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారా?
ధ్యానం ప్రతి ఒక్కరూ చేయాలండి. ఎందుకంటే ధ్యానం చేయకముందు వేరు, ధ్యానం చేసే విలువలు వేరు, మనిషి చూసే విధానం ఒక ప్రేమ తత్వం. అది ఇప్పుడు యువతకే తక్కువైంది, ధ్యానం చేయడం వల్ల పెరుగుతుంది అంటున్నాను. జీవహింస మానాలి, ముందు తినే విధానం మారకపోతే ప్రేమతత్వం రాదండి. ఆ కరుణ, దయ, ప్రేమ చాలా డిఫరెంట్ ఉంటుందండి. ముందు ఫుడ్ విధంగా మారాలి. అందరూ ధ్యానం చేయాలని కోరుకుంటున్నాను సార్.
ఓకే అండి. ఓకే మేడం, మీ యొక్క విలువైన సమయాన్ని మా ahimsa meditation channel యొక్క స్టూడియోకి వచ్చి మా ఛానల్ యొక్క ప్రేక్షకులతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు madam. Thank you madam. Thank you so much.
ఈ అవకాశం ఇచ్చిన AMC ఛానల్ వారికి, శ్రీరామ్ గారికి, ఇక్కడ venkataswamy గారికి, అందరికీ ధన్యవాదాలు సార్ తెలుపుకున్నాను sir.
Thank you madam.
నాకు ఒక మట్టిలో ఉన్న నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలండి.
Thank you.
Thank you, thank you, thank you sir.
Thank you madam.
అందరికీ నమస్కారం. శాకాహార భూలోకం కోసం ప్రారంభించబడిన Ahimsa meditation channel AMC Bantumilli. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.